Karthika Deepam August 1 episode. Karthika Deepam ఉత్కంఠగా మారింది. సుమిత్ర దశరథులకు దీప అనాథ అనే విషయం తెలిసింది. కుబేర ఆబ్దికం రోజున అన్నదానం దగ్గర దశరథ కుటుంబం, శ్రీధర్ కుటుంబం ముందే అనసూయ నోరు విప్పింది. దీప కుబేర్ కూతురు కాదనే నిజాన్ని రివీల్ చేసింది. ఈ క్రమంలోనే జ్యోకి భయం మొదలైంది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అనసూయ మాటలకు కాంచనతో సహా అంతా షాక్ అవుతారు. దీప ముందే దీప కుబేర్ కూతురు కాదు అని ఈ అనసూయ బయట పెడుతోందేంటి? ఏం పర్వాలేదా? అయినా దీప మా మమ్మీ డాడీల కూతురని అనసూయకు తెలియదులే అని జ్యో మనసులో అనుకుంటుంది. కార్తీక్ కూడా షాక్ అవుతూ ఈవిడకు దీప కన్నవాళ్లెవరో తెలియదు కదా అనుకుంటాడు మనసులో. ఇక దీప అప్పటికే ఆవేశంగా పారిజాతం వైపు చూస్తూ ఉంటే అనసూయ కోపంగా దీప నా తమ్ముడి కూతురు కాదు, దీప తండ్రెవరో తెలీదు అంటుంది. తెలియకుండానే దీప ఎక్కడ్నుంచొచ్చింది అంటుంది పారు ఆవేశంగా. ఎవరో కనేసి పారేసిపోతే నా తమ్ముడు తీసుకొచ్చి పెంచుకున్నాడు అంటుంది అనసూయ ఆవేశంగా. కనేసి పారేశారా అంటుంది కాంచన ఆవేదనగా. అవును చెల్లెమ్మ, నా తమ్ముడికి దీప బస్టాండ్లో దొరికింది అని అనసూయ చెప్పగానే పారు కంగుతింటుంది. ఏమన్నావ్, బస్టాండ్లో దొరికిందా అంటుంది కంగారుగా. అవునంటుంది అనసూయ. అనసూయ అవును అనగానే పారు గతంలో దాసు అన్న మాటలకు కనెక్ట్ అయిపోతుంది. ఆ రోజు చంపేయమని సైదులకిచ్చిన పసిబిడ్డను వాడు చంపలేక బస్టాండ్లో వదిలేసి వెళ్లిపోయాడు. ఆ బిడ్డ బతికే ఉంది అని దాసు తనతో అన్న మాటలు గుర్తుకొస్తాయి. ఇక ఇంతలో జ్యో ఈ అనసూయకు దీప ఎవరి కూతురో తెలుసో లేదో అడగాలి అనుకుంటూనే దీప ఎవరి కూతురో మీకు తెలీదా అంటుంది కూలుగా. తెలీదు అంటుంది అనసూయ. కుబేర్ తన కనతండ్రి కాదని దీపకు తెలుసా అంటుంది జ్యో. తెలుసు, నేనే చెప్పాను అంటుంది అనసూయ. అక్క ఏంటిది అంటుంది కాంచన. నన్ను క్షమించు చెల్లెమ్మ, ఇంతవరకు ఇలా చెప్పుకునే పరిస్థితి రాలేదు, అందుకే నీకు కాని కార్తీక్ బాబుకు కాని ఈ నిజం చెప్పలేదు అంటుంది అనసూయ బాధగా. అనసూయకు ఇంతకు మించి తెలీదని అర్థమైంది. కాని దీపకు ఎంతవరకు తెలుసో అర్థం కావడం లేదే అని మనసులో కంగారు పడుతుంది జ్యో. ఇక శ్రీధర్ మామ అందుకుంటాడు. విన్నావా కావేరి, దీప అనాథంట. అంటే తను అనాథన్న విషయం నా కొడుకు దగ్గర దాచి తాళి కట్టించుకుంది. ఇలాంటి మనిషినా అంటూ శ్రీధర్ అరుస్తూ ఉంటే కార్తీక్ రివర్స్లో ఫైర్ అవుతాడు. మాస్టారు, నువ్వొచ్చింది అన్నదానానికి, అనాథలెవరూ గుర్తించడానికి కాదు. ఉత్తినే పొమ్మంటే బావుండదు, భోంచేసి బయలుదేరు అంటాడు కార్తీక్. అంటే ఈ దీప అని శ్రీధర్ ఇంకేదో అనబోతూ ఉంటే పక్కనే ఉన్న కావేరి కోపంగా చెబుతుంటే అర్థం కాదా, భోజనాల్లేవేంలేవ్ రండి అని లాక్కుపోతుంది. దీప బాధపడుతూ దోషిలా నిలబడి ఉంటుంది. ఇక కార్తీక్ అందర్నీ ఉద్దేశించినట్లుగా చూస్తూ, కుబేర్ గారు కన్నతండ్రైతే ఏంటి, పెంచిన తండ్రైతే ఏంటి, ఆ మనిషే లేనప్పుడు అంటూ కార్తీక్ మాట్లాడుతూ ఉంటే అంతా వింటూ ఉండిపోతారు. పెళ్లైన తరువాత ఏ ఆడపిల్లలకి తల్లిదండ్రులు ఉండరు.
భర్తే అమ్మ, భర్తే నాన్న, అన్ని బంధాలు భర్తలోనే ఉంటాయి. ఆ రకంగా చూస్తే నా భార్యకు అమ్మ నాన్న నేనే అని దీప భుజం మీద చెయ్యి వేసి మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్. ఒకవేళ అన్ని బావుండి దీప అదృష్టం బావుండి దీప అసలైన అమ్మా నాన్న ఎక్కడైనా ఉండి ఉంటే భవిష్యత్తులో తను వాళ్లను చేరుకునే అవకాశం ఉంది అంటాడు కార్తీక్. ఇక పారు ఆలోచనలు పడుతుంది. నా జీవితంలో జరిగిన కథకు ఈ దీప కథకు చాలా దగ్గర పోలికలున్నాయి. నేనిప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనుకుంటుంది. బావకు తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు అని జ్యో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే దశరథ్ దీపతో ఎమోషనల్గా, అమ్మా దీప, కొందరి జీవితాల్లో మనం ఊహించిన దానికంటే ఎక్కువ మలుపులు ఉంటాయి. నిన్ను పెంచిన తండ్రి నీకు దూరమైనా నీ కన్న తండ్రి నీకు దగ్గరవ్వాలని కోరుకుంటున్నానమ్మా అంటాడు ప్రేమగా. దీప నీ కూతురే డాడీ, ఆ విషయం నీకు తెలీదంతే అనుకుంటుంది జ్యో మనసులో. అప్పుడే దీపతో దశరథ్, నువ్వు నన్ను నాన్న అని పిలిచావు, అలాగే పిలువమ్మా అంటాడు. జ్యోతో సహా అంతా షాక్ అవుతారు దశరథ్ మాటలకు. వెంటనే సుమిత్ర కోపంగా, రక్తబంధాలు పిలుపులతో రావు, పుట్టుకతో వస్తాయి, అది అందరికీ అర్థమైతే మంచిది. ముందు భోజనం చేయండి, ఇక్కడి నుంచి త్వరగా బయలుదేరదాం అంటుంది. సీన్ కట్ చేస్తే పారు, జ్యో ఇద్దరూ గదిలో కూర్చుని జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. అయితే దీపే ఇంటి వారసురాలంటావా? మీ నాన్న చెప్పినట్లు ఈ ఇంటి వారసురాల్ని బస్టాండ్లో వదిలేశాడట సైదులుగాడు. మరి దీప దొరికింది బస్టాండ్లోనే కదా అంటూ పారు కనెక్ట్ అయిపోతూ ఉంటే జ్యో బ్రేక్స్ వేస్తుంది. నువ్వు ఈ ఇంటి వారసురాలిని అనాథను చేసిన సమయంలో ఎంతో మంది అనాథలై ఉంటారు, ఆ దిశలో ఆలోచించకు అని బ్రేక్స్ వేసేస్తుంది పారుకి. మరి మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూసేద్దాం.